హలో గైస్, నేను మీ Sai. Welcome back to YouTube channel crazy boy Shack. మేము ఈరోజు చేయబోతున్నాం biryani eating challenge. Guys, time limit అయితే ఫైవ్ మినిట్స్. ఇక్కడ అయితే మేము బయట నుండి అయితే తెప్పియాలి బిర్యానీ, మా ఇంట్లోనే అయితే చేసినాం. అక్కడ సూప్ కూడా. గాయస్, ఇప్పుడైతే టైం అయితే స్టార్ట్ చేయబోతున్నాం. స్టార్ట్.
స్టార్ట్ అయితే అయింది టైం కనబడుతుందా? ఏ మొత్తం టక్క టక్క తింటాడు గాయస్.
తిను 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 అంటాడు ఒక్క ఒక్కసారి.
గాయస్ వీడు మొత్తం నీసుల రాజా, నీసు అంటూరు కత్తాడు.
నీ సంటూరు కత్తాడు తిను, ఇలా అవుతుంది ఇక.
ఏమైందిరా, ఉప్పు తక్కువ ఉందా?
షేక్ అయితే ఇట్ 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 అన్నది.
వాళ్ళు చూస్తారా?
సూప్ తింటావా? సూప్ పోతా.
సూప్ అంట కావాలంట గాయస్ ఈయనకి. సూప్ పోతే టక్కని తింటాడంట. చాలా
ఫస్ట్ తిని చూడు. నీ పోసుడే
గైస్ ఒక నిమిషం అయితే ఒడవబోతుంది.
పోసుడే. ఒక నిమిషం అయితే అవ్వబోతుంది. ఒక నిమిషం అయితే కంప్లీట్ గాయస్.
కంప్లీట్ అయితే అయిపోయింది గైస్. ఒక నిమిషం నీళ్ళు అంటే అని
ఇట్లా ఏంది ఇలా మసాలా నీళ్ళు తాగుతారా? ఇలా పెట్టిర్రా
గాయస్ ఈ పోరానికి దెబ్బకు ఎక్కిళ్ళు అయితే వచ్చాయి. విన్ అయ్యాలనే తపనతోటి అయితే ఉన్నాడు.
తిను నువ్వు తిను తిను.
జోల చిప్పత్త లేకపోతే
జొన్న చిప్ అయితే ఆర్డర్ పెట్టినాం గాయస్, ఇప్పుడు రాబోతుంది. సోగ్గాడే నాకు తెలుసు. ఈడే అయితే
Complete.
Complete.
Four minutes అయితే కంప్లీట్ గాయ్స్. ఇంకా వన్
ఇంకా
ఒక వన్ మినిట్ ఉంది.
మినిట్ వన్ మినిట్లో ముక్క మొత్తం తినాలి గింత.
వన్ మినిట్లో తినడు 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 తినడు.
నాకు అయితే వీడు రివెంజ్ ఛాలెంజ్ ఉంటాడు.
తినాడు. ఫస్ట్ ముక్క తిని రైస్ తింటే అయిపోతుంది.
ఐదు నిమిషాలలో తినాలి, ఐదు నిమిషాలలో తినకపోతే రివెంజ్ ఛాలెంజ్లు ఉండడే.
ఉండు కాదు, టైం లిమిట్ అంటే వేరేటోడు ఎంత తిన్నాడో చూడాలి ఫస్ట్. టక్క టక్క తింటాడు గైస్. ఇక ఫార్టీ సెకండ్స్ అయితే ఉంది ఇంకా. ఆపకు.
చూడు ఎంత ఉన్నారు ఇంకా థర్టీ వన్ సెకండ్స్ అయితే ఉన్నది గాయ్స్.
Thirty seconds
ఇంకా thirty seconds
thirty correct thirty అయిపోయింది.
ఖేలింగా ఫ్రీ ఫైర్
అరే రివెంజ్ ఛాలెంజ్ ఉన్నట్టే అంతే.
ఎంతరా బంద్ చేయరా. ఆడు ఎట్లా తినాడంట బంద్ చేసి
అది ఓడు ఆగో ఆవురా అంజయ్య తినడాడు.
నాలుగు సెకండ్లలో ఏం తింటాడు ఆడిగా అయిపోయింది.
అయిపోయా.
కంప్లీట్.
రివెంజ్ ఛాలెంజ్ ఉన్నాడు.
రివెంజ్ ఛాలెంజ్లో ముక్కతోని ఉంటూ సెకండ్ అయితే మన మా అన్న అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాడు. మన కూర్చొని తింటాడు మన కొడిపి. మా అన్న అయితే స్టార్ట్ చేయబోతున్నాడు. స్టార్ట్ రా, టైం చూపి.
చూపి స్టార్టా?
నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు మాకు చూపెట్టుకుంటుంటే నీ కాదు. తిను తిను దెబ్బ తిను. తింటాడా అంటే ఎవరు తిన్నాడు కొట్టాడా నా మీద కూర్చొని తింటాడు. చేతి ఆడుకున్నావు జరుగు మరి పడుతుంది నువ్వు దాన్ని తాకితే. ఎన్ని టైం? వన్ మినిట్ కంప్లీట్ అయిందా? రాలే. వన్ మినిట్ Eighteen seconds ఉన్నాయి గాయ్స్.
ఇంకా eighteen seconds.
వన్ మినిట్ కంప్లీట్ కానీ ఆడుకోపో చేసి. అరే మీరు నాకు ఎందుకు భయం అవుతుంది, దాన్ని దాటిస్తాను కొంచెం వెనకాలకి వేసుకో మెల్లాలి
అబ్బా వాళ్ళు అన్నట్టు తట్టుకుంటాను.
తట్టుకుంటానంట. నేను ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను.
One minute complete. One minute complete.
One minute అయితే కంప్లీట్ గాయ్స్. మనోడు సెకండ్స్
ఇంకా ఎక్కువ
ఒక చెంచా గింత ఎక్కువ నాకు ఎక్కువ తింటాను, ఎక్కువ వేసుకున్నాను.
అనుకో ఇప్పుడు ఇది థర్టీ
చెంచా గింత వేసుకున్నాడు, ఎక్కువ గింత.
థర్టీ సెకండ్స్.
ఇంకా థర్టీ సెకండ్స్ గాయ్స్.
ఏ మంచిగా ఉందమ్మా. అగా మళ్ళీ తినలేదా? ఎక్కడ ఎక్కడ ఉన్నా చూడన్న బొక్క. నేను నేను సిక్స్టీన్ సెకండ్స్.
ఇంకా సిక్స్టీన్ సెకండ్స్ తిన్నాడు. ఓ తింటాడే, ముక్క తినాలి పీసుకున్నది. నైన్ seconds మొత్తం తిను, రైస్ ఉన్నది.
Ten seven six two three.
ఆ పని చేయరా పని చేయరా. ఇంకా టూ సెకండ్స్ మిలిగింది గాయ్స్.
ఎక్కడ ఉన్నారు ఉన్నారు ఇంకున్నది.
లేదు లేదు, బొక్క బొక్క బొక్క
బొక్కలు తినలేదన్న.
అది తిను తిను.
టూ సెకండ్స్. తినపోతే
టుబ్బింది.
అలాగేమో ఇస్తాం.
నెక్స్ట్ నేనే గాయ్స్ తినైపోతున్నా.
అలాగా ముక్క బయటికి వెళ్ళింది, అలాగా ముక్క బయటికి వెళ్ళింది.
మనోడు four minutes fifty fifty six six ఆరా ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్లో అయితే కంప్లీట్ చేసిండు. థర్డ్ ప్లేస్లో అయితే నేనైతే పార్టిసిపేట్ చేయబోతున్నా. ఇప్పుడే ఇప్పటి వరకు అయితే ఫస్ట్ అయితే మా అన్న అయితే ఉన్నాడు. ఎప్పుడైతే మేమైతే తినబోతున్నాం. తర్వాత మన కోతిగాడు
అవుతురా వేసుకో.
టెలింగ్ ఫ్రీ ఫైర్ అయితే
స్టార్ట్ అయిందా? సూపి టక్కని తినాడు నాకైతే తెలిసి.
పడ్డరా? పట్టుకున్నారా?
తినాడు తినాడు తినాడు.
అవును సార్.
నీకు వచ్చింది మాత్రం కుక్క మటన్.
Forty second.
నీకు వచ్చింది కుక్క మటన్.
కుక్క మటన్ ఉంటుంది ఎక్కడ
అయ్యా సారీ గాయ్స్, కుక్క వచ్చింది నీకు. కుక్క చికెన్, కుక్క కాయమ ఒకటి, కుక్క కాయమ.
కుక్కన్ కైమా
చూడండి guys ఎట్లా తింటానో గెలుద్దామని.
Twenty seconds.
ట్వంటీ సెకండ్స్ అయితే కంప్లీట్ అయింది. ట్వంటీయా థర్టీయా
Twenty.
పడిపోతుందా?
Ten seconds.
Ten seconds అయితే వన్ మినిట్ కంప్లీట్ అయితే అవుతుంది గైస్. ఇది కూడా తిననీకి అయితే వచ్చింది, కనబడుతుంది.
One minute complete.
ఇక చూడండి గైస్, గైస్ టక్క టక్క అయితే తింటుండు. మీరు ఏమన్నా పోండి కానీ మేమైతే కింద వంటాను అన్నది గైస్. గెలుతాడా? ఎన్ని అయినారా?
Five second.
Hit అయితే అవుతా హిట్ ఏంటి ఫైవ్
Five seconds. ఐదు నిమిషాలు అయితే three seconds.
three minutes complete. Three minutes అయితే కంప్లీట్ అయింది.
సన్న మెల్లగా ఇంకా టూ మినిట్స్ ఉన్నది కదా.
వన్
ఇంకా దిగాను పులుసు పోసుకుంటా.
వస్తుంది ఇగో.
గెలుస్తారు రేడు.
వెళ్తాడు ఫస్ట్. దేవుడా ఓడిపోవాలి దేవుడా.
నువ్వు కట్టెపుల్ల ఎలాగొస్తాను ఆడ కూర్చో.
ఇంకా రాకలికి ఇట్లా వచ్చింది.
ఆడ ఓడిపోడు కానీ మీరిద్దరు మళ్ళీ మీరిద్దరే ఉంటారా? మ్యాగీ దాంట్లో మీరే ఉన్నారు, దీంట్లో మీరే ఉంటారు.
మనకి నన్ను ఉంటాయి ఒక్కసారి తెలిసి జోలో చెప్పు బాగా.
మ్యాగీ దానికి దీనికి మీరే సత్తరు.
మీరు తినాలి ఒక ముక్క జోలో చెప్పు.
రెండు ఉంటాయి జోల చిప్పు దా అది ఇది. ఆవు అది వెళ్ళే
ముక్క ముక్క తిను, మంచిగా ఉంటుంది. ముక్క తిను. ఏ కంకు అద్దు.
ఆపే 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 ఆపే. వన్ మినిట్ నైన్ సెకండ్స్ అయితే ఇంకా మిగిలింది గైస్, కనబడుతుంది కావచ్చు.
First place
first place
first plates అయితే వచ్చింది.
అయిపోయిందా? బదులు కొత్త
ఇగో ఇప్పుడైతే మన
నేను
గాయస్. ఇప్పటి వరకు అయితే ఫస్ట్ అయితే నేనున్నా, మన సెకండ్ అయితే మా అన్న ఉన్నాడు. మన రివెంజ్ ఛాలెంజ్లో ఆడే ఉంటాడు నాకు ఎరికనే సోగ్గాడు. ఇప్పుడైతే మన మన అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాడు. ఓకే,
ఏమంటా వేసుకుంటావా?
వేసుకొని
ఎవరైతే స్టార్ట్ చేయబోతున్నా ఏమన్నారా
ఆడ వేయనే వేయలే, టైమర్ స్టార్ట్ చేస్తావారా?
గాయస్? ఇప్పుడైతే టైమర్ అయితే స్టార్ట్ చేయబోతున్నా.
స్టార్ట్.
స్టార్ట్.
గెలుస్తావారా?
గెలవ
గెలిచిన ఒకటి గెలవపోయినా కదా.
మా జోలా చిప్పులోనే ఉంటుంది.
అదే జోల చిప్పు తింటే నోరు మొద్దు బారిపోతుంది డైరెక్ట్.
గెలిచిన వాటికి గెలవలేకపోయినా ఒకటి అప్పుడు.
మొదలు అప్పుడు
వాళ్ళకేమో ఉన్నావా కారం ఉండదు అన్నవా?
ఒక ఐదు నిమిషాలు వేస్ట్ చేస్తాడు.
నువ్వు తిని చూడు. జోల చిప్పు కారం ఉండదు అన్నవా? తిని చూసిన తర్వాత చెప్పాలి.
నేను ఎందుకు తింటా? నేను తిన్నాను అది
ఆ ఉత్త కారమే ఉండదు అన్నవా నీకు?
ఇంతంత నేను
ఇంత అంత తిని చూడు రా.
ఒక ముక్క
గైస్ టక్క టక్క అయితే తింటుండు మన మనీ.
ఈ
ఇంటికాడ తిన్నాడు అంట, అందుకే ఇక్కడ మెల్ల తింటాడు గైస్.
ఇట్లా తింటాడు తెలుసా ఇంటికాడ
ఏ మెల్లగా ఏం కాదు, ఓడిపో ఓడిపో
తిను, నీ సూప్ కావాలంటే పోసుకో.
ఒక బుక్ ఒక గంట.
కాదా? ఏం కాదు, పోయి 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 పోయి.
వన్ మినిట్ అయితే కంప్లీట్ గాయస్.
మెల్ల తిను, ఏం కాదు. ఇగో వన్ మినిటే కంప్లీట్ అయింది, ఇంకా కాలే కంప్లీట్ కూడా. ఫైవ్ సెకండ్స్ అయితే కంప్లీట్. ఇప్పుడు వన్ మినిట్ కంప్లీట్ అయింది.
వన్ మినిట్ అయితే కంప్లీట్ గాయస్.
Fifteen,
తినరా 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 తినరా.
ట్వంటీ సెకండ్స్లో తినొచ్చు మంచి.
ten ten seconds
అయిపోయింది. ఆడ తినడు. టెన్ సెకండ్స్, ఇంకా నైన్ సెకండ్స్.
అయిపోయా.
కొత్త చింటూ మాడ.
గాయ్స్, మేమైతే రివెంజ్ ఛాలెంజ్
కథం ఫిక్స్ రా. అది చెప్పి తిన్నారే.
అప్పు అప్ప
అప్పేంది కిక్
అప్పేందప్ప.
స్కిప్ టైం గాయ్స్, అయిపోయింది మొత్తం, ఓడిపోయిండు.
టైం ఎట్లా అది? పో, పక్కకు తిని పో పో కూసోపో.
ఇంటూ మోడల్.
తింటావా పారేస్తావా?
తింటాడు. సో గాయ్స్, ఇది ఈరోజు వీడియో. ఇందులో అయితే మీ నేను ఉన్న మా అన్న అయితే విన్ అయినాం. అలాగే దీని మీద అయితే కామెంట్ చేయండి, దేని మీద క్యాంపెయిన్ చేయమంటారు. అలా అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే సెవెన్ పిఎంకి అప్లోడ్ చేయమంటారా వీడియోని, లేకపోతే ఎయిట్ పిఎంకి అప్లోడ్ చేయమంటారా, లేకపోతే సాయంత్రం నాలుగింటికి అయితే అప్లోడ్ చేయమంటారా అనేది అయితే కామెంట్ చేయండి. మా మాకు వన్ కే చేసినందుకైతే thank you guys. ఇలానే సపోర్ట్ చేయండి గైస్. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే ఈ వీడియోలు ఇలానే చేస్తూనే ఉంటాం. సో గైస్, ఇది ఈరోజు వీడియో. I hope అయితే మీకు నచ్చిందని అయితే కోరుకుంటాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.